మొన్న పెళ్ళికి పోయి ఉండే.
అయితే ఏమైంది బాయ్?
వాళ్ళంతా ఊరు పైల్వాన్లంట. ఇక పిలిచిరని స్టేజ్ ఎక్కిన, ఇక ఫోటో దిగామని పెళ్లి కొడుకు ఇక ఆగంటుండు. నీ అమ్మ వర్ణగంటున్నాను అని చెప్పి సీదా ఆ నుంచి వచ్చేసిన. స్టార్ట్ చేస్తే మన ఏరియాకు తెచ్చేసినాం కొట్టుకుంటా అన్ని.
బాబాయ్ కొట్టడమే.
రేయ్ మన కొట్లాడంటే ఎప్పుడు మన వాళ్ళు ఫోన్ చేస్తే దిగేస్తారు. రేయ్ పొరగాలకు నెమ్మదిరా.
హలో బాయ్, కొట్టాడైతుంది
చే గుదాల వాళ్ళ గురించి.
కొట్టాటనా ఏడా?
ఇక్కడ ఎర్రినగర్.
అరే తమ్ముడు ఆయన నన్ను లాగారికి తమ్ముడు మనకు వాళ్ళకి పడదా నాయన.
పడనోళ్ళనే బాయ్ వచ్చి కొట్టేది.
ఒక మాట్లాడితే చెప్పు, నువ్వు పడం తిని తింటావా? పడం తిని తింటావా చెప్పు. నువ్వు
అర్థం కాలే.
నువ్వు చెప్పు ముందు, పడం తిని తింటావా తినవా?
తినను.
తమ్ముడు పడనని మనం ఎట్లా కొడతాం మరి? నీ అమ్మ ముఖం గుర్తుపెట్టుకో కొడుకుది, గుర్తుపెట్టుకో ముఖం కొడుకుది, పక్క ఏరియాకి వస్తే ఇచ్చి పడేద్దాం.
మళ్ళీ ఇప్పుడు బాయ్.
ఇప్పుడు నువ్వు సంపాదించుకో బాయ్.
ఆగు, నీకుంటది ఇప్పుడు.
బాయ్ కొత్త ఫోన్ ఫోన్ చేస్తు బాయ్. కొట్టాడు బాయ్.
కొట్టాడైందా తమ్ముడు? ఏడ తమ్ముడు?
కార్పొరేటర్ కొడుకుతోని
ఆంతోట ఆంతోట మీరేం కట్టుకురు? నీ అమ్మ బతకాలతో కొట్లాడి నాకు పని చేసాం రా. ఎమ్మెల్యేతో పెట్టుకో, టగ్గా పాలు కొట్లాడొచ్చు.
రా నా మరదరే చేయొచ్చు నీళ్ళు
చేతులేస్తురా. ఎంతమంది ఉన్నారు కొడుకులు?
రా నా తొందరగా ఒకడే ఉండిడా.
ఒక్కడా? ఏమరా కొత్తవారా?
మొన్న స్కూల్ గుద్దావాలి దగ్గర.
Hello bye.
ఇప్పుడు నేను వచ్చి కొట్టొచ్చు, ఒక్కని చూసి కొట్టిరంటారు. అదే వంద మంది ఉన్నప్పుడు కొట్టిరనుకో, బాయ్ పులిలే కొట్లాడిన అంటారు.
హలో బాయ్, కొడుతురు.
ఇప్పటికి సంలాయించుకో. అరే దొరికిందారాడు. ఏమో తర్వాత ఫోన్ చేస్తాను నేను. సరే.